బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశూన్యుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాం అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మసీదులు ఈ కారణం వల్ల నిర్మించడం సరైన విషయం కాదు. ఈ కాలంలో చాలామంది వచ్చి మసీదులు అనేది నిర్మిస్తున్నారు. ఆ మసీదులను వచ్చి ఇంకా బాగా అలంకరిస్తున్నారు. ఇంకా కొంతమంది గొప్పల కోసం చేస్తున్నారు, కొంతమంది పేరు ప్రతిష్టల కోసం చేస్తున్నారు, కొంతమంది వచ్చేటప్పటికి వారి యొక్క కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే వారి యొక్క పేరు పెట్టాలనే ఉద్దేశంతో చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇలాంటి చర్య ఇస్లాం ప్రోత్సహించిందా లేదా వారించిందా అనే విషయాన్ని మనము ఇప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనాల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హజరత్ ఇబ్నీ అబ్బాస్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: నన్ను మసీదులను ఎత్తుగా అందంగా నిర్మించమని ఆదేశించలేదు. యూదులు క్రైస్తవులు తమ చర్చలను అందంగా అలంకరించినట్టు భవిష్యత్తులో మీరు కూడా మసీదులను అందంగా అలంకరించడం చేస్తారు. దీనికి ఆధారం అబుదావుద్ మరియు దృఢమైన హదీస్ కూడా ఇది. మసీద్ అనేది ఎత్తుగా నిర్మించుకోవడము లేకపోతే చాలా బాగా అలంకరించుకోవడము దాంట్లో ఖైరు బరకత్ లేదు. ఆ మసీదును ఎప్పుడూ కూడా మనం అలంకరించాలి. ఎలా అలంకరించాలంటే మన ఒక నమాజులతో అలంకరించాలి. అలా చేయడం వల్ల చాలా మంచిది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. అలాగే గర్వపడి మసీదును నిర్మించే వారి గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం తెలియజేశారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హజరత్ అనస్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: చివరి గడియ సూచనలో ఒకటి ఏమిటనంటే ప్రజలు మసీదు విషయంలో గర్వకారానికి గురి అవుతారు. అంటే మసీదును నిర్మించి దాన్ని గర్వపడేలా చేయడం జరుగుతుందన్నమాట. దీనికి ఆధారం అబుదావుద్ మరియు నసాయి, దార్మి, ఇబ్ని మాజా. ఇది దృఢమైన కోవకు చెందిన హదీసు. ఈ కాలంలో చాలామంది చేసే పని ఇదే అనమాట. మసీదును నిర్మించి గర్వంగా ఆలోచన చేయడము మరియు దాన్ని చెప్పుకోవడము, నేనే ఈ మసీదుని నిర్మించాను, స్థాపించాను అని చెప్పుకోవడం జరుగుతుంది. మనం ఏ పని చేసినా అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు ప్రసన్నత పొందడం కోసం అనేది చేయాలి తప్ప మనుషులందు మనకు పేరు ప్రతిష్టలు వస్తాయని లేకపోతే మనం ఇంత పెద్ద నిర్మించామని మనలో మనం గర్వపడడం కోసం ఏ సత్కారం చేసినా కూడా అది ఎలాంటి ప్రయోజనాన్ని చేకూరుతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. గర్వం మరియు పేరు ప్రతిష్టల కోసం ఎత్తైన అందమైన మసీదులను నిర్మిస్తారు. ప్రజలు నిర్మించిన వారిని మరియు వారిని పొగడ్డం కూడా జరుగుతుంది. అలాగే వారు కూడా గర్వపడడం జరుగుతుంది. ఇది చివరి గడియ సూచన అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ హదీస్ ద్వారా చెప్పినట్టు మనకు అర్థమవుతుంది. విన్నారు కదా, మనము మసీదులను ఎత్తుగా నిర్మించి చాలా పెద్ద పెద్దగా నిర్మించి అలంకరించుకొని ఇంకా టైల్స్ వేసి దానిపైన ఒక క్లాత్ వేసి దానిపైన ఇంకోటి వేసి ఇన్ని ఏర్పాట్లు అనేది అవసరం లేదు. మసీద్ అనేది మామూలుగా సింపుల్గా ఉంటే సరిపోతుంది. చాలామంది వచ్చి కొన్ని మసీదులను వెళ్ళి పరిశీలించినప్పుడు చూస్తే టైల్స్ ఆల్రెడీ అంటించేసి ఉంటాయి, దానిపైన ఒక కార్పెట్ వేసి, దానిపైన ఒక ప్లాస్టిక్ వేసి, దానిపైన ఒక క్లాత్ వేసి ఇంత దృఢంగా చేసే కన్నా అనేకమైన ఊర్లలో మసీద్ అంటే ఏంటో తెలియదు, మసీదులు లేక నమాజులు అంటే ఏంటో తెలియని ఊర్లు ఉన్నాయి. అటువంటి ఊర్లలో ఉన్న మసీదులను కూడా డెవలప్ చేసి వారికి నమాజ్ వైపునకు పిలుపునివ్వడం వల్ల బాగుంటుంది. అంతేగాని ఇలా వృధా ఖర్చులు చేసుకొని మనం ఇంకా మసీదుల్లో అది ఇది అని చెప్పేసి చేయడం వల్ల దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. అందువల్ల మనం నమాజుల కోసం ముందు మసీదుని వచ్చి మనం అలంకరించవలసింది మన ఒక నమాజులతో, మన ఆచరణలతో మరియు అక్కడికి వెళ్ళి చేయవలసిన సత్కార్యాలతో అన్న విషయాన్ని ప్రతి ఒక్క ముస్లిము గుర్తుంచుకోవాలి. అలాగే అహంకారంతో, గర్వంతో, లేకపోతే వేరే వాళ్ళ ఒక మసీదు కన్నా మన మసీదు బాగుండాలి, వాళ్ళ ఒక దానికన్నా మనది బాగుండాలి అనే విధంగా పోటీ పడి కానీ సత్కార్యంగా మసీద్ అని స్థాపిస్తే దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదనే విషయాన్ని కూడా మనకి హదీస్ వల్ల అర్థమవుతుంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా విన్నదాన్ని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించగాక, అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా గర్వాన్ని దూరం చేయగాక, అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఏది చేసినా ఆయన ఒక ప్రసన్నత పొందే విధంగా చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేసి వారికి కూడా ధార్మిక విషయాలపైన అవగాహన కలిగించండి. అలాగే ఏఎస్వి ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్ ఇది నిరుపేదలైన వారి కోసం స్థాపించబడింది. ఇన్షాల్లా మీకు తోచిన విధంగా సహాయం చేయండి. మీరు పంపించే ప్రతి ఒక్క సహాయం నిరుపేదలైన వారికి, అవసరార్థులకు మాత్రం చేరవేయడం జరుగుతుంది. ఇది రిజిస్టర్ ట్రస్ట్.